హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ Sudha. So it's Sunday morning 11 o'clock అయితే అయిపోయింది. ఇంకా చాలా హాయిగా అయితే నిద్ర లేచానండి ఇవాళ. ఎందుకంటే సండే కదా, కాస్తంత లేట్గా లేచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒక 1 అవర్ అయితే, అంటే 7:30 అట్లా లేస్తారనమాట సండే అంటే. అట్లాగే ఈరోజు సండే కాబట్టి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అనేది ఉండనే ఉండదనమాట. ఇదైతే మా ఇంట్లో పాలసీ. ప్రతి సండే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అనేది చెయ్యను. ఇంట్లో పిండి ఉన్నా లేకపోయినా ఆ పని అనేది ఉండదనమాట సండే అంటే. సో అలా టిఫిన్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ నా కోసం నేను అనేది టైం స్పెండ్ చేస్తూ ఉంటానండి. మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, మా పాప పడుకునే ఉంటుంది. సో ఆ టైం అనేది నేను తీసుకుంటాను అనమాట. సో చాలా పనులు మన కోసం పక్క నుంచి చాలా విషయాలు ఎదురు చూస్తూనే ఉంటాయి. కానీ ఏంటంటే ఈ టైం నేను తీసుకోవడం వల్ల నా నెక్స్ట్ వీక్ అంతా కూడా నేను చాలా ఉత్సాహంగా ఉంటాను. నేను ఆ తర్వాత పనులన్నీ చేయాలంటే కూడా ఇది నాకు మంచి బూస్టప్గా పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఈ సండే ప్రోగ్రామ్స్లోకి వచ్చేస్తే మనమైతే ఫస్ట్ ఈరోజు స్పెషల్ వచ్చేసి సండే ఫిష్ పులుసు అనమాట. అట్లాగే ఫిష్ సెమీ ఫ్రై అయితే చేశాను నేను. మేమైతే ఎక్కువగా బొచ్చు చేప మీకు తెలిసే ఉంటుంది కదా, అదేనమాట తెప్పించుకుంటూ ఉంటాం. సో వాటిని మా హస్బెండ్ అయితే ముక్కలు కొట్టించేసి తీసుకొస్తారనమాట. దాన్ని క్లీన్ చేసేసి నేను ఈ విధంగా వాటి పొట్ట, తోక ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటిని పులుసు పెట్టేసి ఒక 3-4 ముక్కలేనమాట పులుసుకైతే, మిగతా అవన్నీ కూడా ఇట్లాగా సెమీ ఫ్రై చేసేస్తూ ఉంటానన్నమాట.
ఇంక ఇక్కడ రైస్ కూడా కుక్ చేసి పెట్టేశాను. ఇంకో పక్క నుంచి వంటకు వాడిన గిన్నెలు, సామాన్లు, వస్తువులు ఇవన్నీ అక్కడక్కడ సర్ది పెట్టేస్తున్నాను. ఇంకా మీకు లాస్ట్ రోజు చూపించాను కదండి, కిచెన్ మేక్ ఓవర్ కోసం ఈ షెల్ఫ్స్ అయితే బయట నేను చిన్న వర్క్ అయితే చేయించి తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి నేను ఈ షెల్ఫ్స్ అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి సెట్ ఆఫ్ 3 వచ్చినాయి, 3 కలర్స్ అనమాట. అందులో 2 కలర్స్ అవి రెండు కూడా ఇట్లా కార్నర్లో షెల్ఫ్స్ అయితే వేయించాను అనమాట. ఇంకా ఆ వర్క్ ఒకటి, ఇంకా కింద ఒకటి కిచెన్ కబోర్డ్స్ అన్నీ కూడా వాటి డోర్స్ అనమాట మెయిన్గా, ఇవన్నీ కూడా లూజ్ అయిపోయినాయి. సో ఆ వర్క్ కూడా అంతా చేస్తున్నాను అనమాట మొత్తం అంతా కూడాను. కబోర్డ్ డోర్స్ వేస్తూ పెట్టడాల్లో ఏంటంటే లూజ్ అయిపోయినాయి అనమాట. కబోర్డ్స్ అవన్నీ కూడా లూజ్ అయిపోయి కొన్ని కొన్ని డోర్స్ అయితే ఓపెన్ అయిపోయి అట్లా ఉండిపోతున్నాయి అనమాట, లోపలికి వెళ్ళటం లేదు. సో అవన్నీ కూడా ఇక్కడ మొత్తం అంతా కూడా చిన్న చిన్న ఏంటంటే పనులు ఉన్నాయి, వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అట్లాగే కౌంటర్ టాప్ ఎదురుకుండా వాల్ వచ్చేసి ఆ వాల్ షెల్ఫ్స్ కూడా మార్పించాను. ఒక షెల్ఫ్ అయితే ఇది వేయించేసి పెద్ద షెల్ఫ్ ఒకటి వేయించాను అనమాట. సో ఇంత మెస్సీ అయితే అయిపోయింది. చిన్న పనులే కానీ చాలా మెస్సీ అయితే అయిపోయింది అనమాట. అదంతా కూడా పౌడరిష్గా వచ్చిందనమాట. మొత్తం దుమ్మంతా కూడా పౌడర్ కింద వచ్చేసింది. అంటే సిమెంట్ అనమాట ఇదంతా కూడాని. అవి అలా డ్రిల్లింగ్ చేయడంలో సిమెంట్ పౌడర్ కింద ఇట్లా రాలిపోయి మొత్తం కిచెన్ కౌంటర్ టాపు కింద ఇంకేముందిలేని మొత్తం కిచెన్ సామాన్ల పైన అన్నిటి మీద కూడా అయిపోయింది అనమాట. ఇంకా పని కావాల్సి మనం కావాలనుకుని చేయించుకున్నప్పుడు, మరి ఇష్టంగా చేయించుకున్నప్పుడు కష్టమైన ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాల్సిందే కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు తుడుచుకుని వచ్చేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఎప్పటికప్పుడు ఇంట్లో చేంజెస్ చేయాల్సిందేనమాట. చేంజెస్ చేస్తూనే ఉంటాను నేను కూడాని. అలా ఎక్కువ రోజులు నాకు అలా ఎప్పుడు కూడా ఒకలాగే కనిపిస్తూ ఉంటే ఉంటే నాకు అసలు ఇష్టం ఉండదనమాట. ఇల్లు అనేది ఎప్పటికప్పుడు కొత్తగా కనిపిస్తూ ఉండాలి కాబట్టి చేంజెస్ కూడా చేస్తూ ఉంటాను. ఒక్క బెడ్రూమ్ తప్ప మిగిలిన రూమ్స్ అన్నీ కూడా ఎప్పుడు బోర్ కూడా తప్ప నేను మార్చేస్తూ ఉంటాను అనమాట. అటు ఇటు సామాన్లు, అటు ఇటు ఫర్నిచర్ మార్చేస్తూ ఉంటాను అనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అట్లా అట్లా పెట్టేస్తూ ఉంటాను అనమాట. మా వారితో తిట్లు కూడా తింటూ ఉంటాను. కానీ నాకు ఇష్టమైన పని కాబట్టి పర్వాలేదనేసి అవన్నీ టేక్ it easy అని చెప్పేసి తీసుకుంటూ ఉంటాను అనమాట. అలానే ఎప్పటికప్పుడు అలా చేంజ్ చేసుకుంటూ చేసుకునే పనుల వల్లేనమాట నేను కూడా హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతూ ఉంటాను ఇంట్లోనైతే. లేకపోతే మనం ఇంట్లో ఉంటాం కాబట్టి పిచ్చకపోతూ ఉంటుందన్నమాట ఏదో ఒక పని లేకపోతే అయితేను. ఇంకా మొత్తం కౌంటర్ టాపు, షెల్ఫ్స్, అట్లాగే ఆ షెల్ఫ్లో ఉన్న ఐటమ్స్ ఇవన్నీ కూడా మొత్తం డస్ట్ పట్టిపోయినాయి అనమాట. పౌడర్ పడిపోయింది. సో వాటిని అన్నింటినీ ఆయిల్ జారు, అట్లాగే ఈ పంచదార, టీ పౌడర్ డబ్బాలు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని తీసుకొచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత మొత్తం కిచెన్ అంతా కూడా మళ్ళీ నేను ఏ విధంగా సెట్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు పెడతాను. ఇప్పుడు ఓన్లీ క్లీనింగ్ వరకే మాత్రమే చూపించేస్తూ ఉన్నాను అనమాట. సో ఇవన్నమాట, ఇవన్నీ కూడా షెల్ఫ్లో ఉండేవి సామాన్లు అన్నీ కూడా ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఈ కార్నర్లో సర్దాలన్నమాట. ఎట్లా సర్దాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూద్దరు కానీ.
వాళ్ళు వచ్చేసారు.
అంతా కూడా శుభ్రమైపోయింది. ఇప్పుడు హాయిగా ఉందన్నమాట కిచెన్ అంతా కూడా చూస్తూ ఉంటే. ఇదంతా కూడా ఆ సండే ఆఫ్టర్నూన్ అండి, భోజనాలు అయిన తర్వాత అనమాట ఈ పని అంతా కూడా జరిగింది. కార్పెంటర్ రావడం, ఈ వర్క్ చేయడం ఇవంతా కూడా అయ్యేటప్పుడు నాకు 3 అట్లా అయిపోయింది అనమాట. మొత్తం అంతా కూడా కిచెన్ మొత్తం అంతా క్లీన్ చేసుకుని పని అంతా కూడా అయిపోయేటప్పటికైతేను. సో మరి అంతే కదండి, ఇల్లు శుభ్రంగా ఉంటే మనం కూడా ప్రశాంతంగా ఉన్నట్టేనమాట. మన ఇల్లు ఎంతదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, ఇల్లు శుభ్రంగా ఉండడం అనేది అంత ఈజీ కాదండి. నోటితో చెప్పాడు చాలా ఈజీగానే ఉంటుందండి, కానీ చేస్తే తెలుస్తుంది అనమాట దీని సంగతి. సో ఈ వాళ్ళు కూడా ఎలాగ మేక్ ఓవర్ చేశాను, ఎట్లా ఆర్గనైజ్ చేశాను, ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో చూపించేస్తాను. ప్రతిదీ అనమాట అక్కడ పెట్టిన కిచెన్లో ఉన్న బయటకు విజువల్గా ఉండే సామాన్లు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఎక్కడికక్కడ మళ్ళీ అన్నీ కూడా తుడుచుకుని శుభ్రంగా వచ్చాను అనమాట. మళ్ళీ నాకు ఏదో కిచెన్ కొత్తగా మళ్ళీ అదంతా కూడా క్లీన్ చేసుకున్నట్టుగా అనిపించింది అనమాట.
ఇంకా సండే కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే నేను మొత్తం అంతా ఎంప్టీ అయిపోతుంది అనమాట సండే అయితేను. అంటే వీకెండ్ మొత్తం వచ్చేటప్పుడు మొత్తం అన్నీ కూడా నేను వాడేస్తాను, ఏమీ ఉంచను అనమాట. మళ్ళీ ఫ్రెష్గా నేను మండే వెజ్జెస్ అట్లాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా, అట్లాగే మా పాప వచ్చే స్నాక్స్ ఇవన్నీ కూడా తెప్పిస్తూ ఉంటాను అనమాట. సండే అయ్యేటప్పుడు మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోవాల్సిందే ఫ్రిడ్జ్. ముఖ్యంగా పిండి అనమాట. నేను సండే పెట్టుకోకూడని పని ఒకటైతే ఏంటంటే పిండి అనమాట. సండే అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని అయితే పెట్టుకోను అనమాట. నేను పిండిలు వేయడం ఇవన్నీ కూడా మండే లేదంటే సాటర్డే పని చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్ అనమాట. చూసారు కదా, ఫ్రూట్స్ అయితే దానిమ్మకాయలు ఒకటే మిగిలినాయి. అట్లాగే కింద షెల్ఫ్ వచ్చేసిన తర్వాత ఇది వెజ్జెస్ అనమాట. ఇందులో వెజ్జెస్ ఉంటాయి. ఆ వెజ్జెస్లో వచ్చేసి క్యాప్సికమ్ అనమాట. రెడ్ అండ్ ఎల్లో క్యాప్సికమ్. ఇది వచ్చేసి పిజ్జాకి అనమాట. మీరు పైన షెల్ఫ్లో చూపించాను కదా, అది వచ్చేసి పిజ్జా బేసు. మా పాపకు వచ్చేసి పిజ్జా చేద్దామని చెప్పేసి వీటిని తీసుకున్నాను. సో ఆ క్యాప్సికమ్ కూడా పిజ్జా బేస్ మీద వేయాల్సినవేనమాట. అట్లాగే వచ్చేసి ఇక్కడ మిగిలిపోయిన ఒక క్యారెట్, అట్లాగే కొన్ని నిమ్మకాయలు, అట్లాగే వాడిపోయిన పచ్చిమిర్చి, అల్లం, ఇంకా ఒక అర కేజీ చిక్కుడుకాయలు ఇవి అయితే నెక్స్ట్ మండే కోసం అనమాట. చిక్కుడుకాయ టమాటా చేయాలి, అందు గురించి అనమాట. అవి రెండు మనకి రెడీగా ఉన్నదనమాట కర్రీకి వచ్చేసి. మళ్ళీ నైట్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, మండే మార్నింగ్ ప్రిపరేషన్స్ అనమాట అవన్నీ కూడాను. సో ఫ్రిడ్జ్ అయితే ఇలా ఖాళీ చేసేసాను, వెజ్జెస్ అండ్ ఫ్రూట్స్ సెక్షన్ అయితేను. ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటే ఎంతమందికి మనసు హాయిగా ఉంటుంది చెప్పండి. నాకైతే నిజంగా ఫ్రిడ్జ్ ఖాళీ అవుతే నేను ఖాళీ అయినంత హాయిగా ఉంటానన్నమాట. ఫ్రిడ్జ్లో పిండ్లు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి ఇవి చెత్త అంతా పెట్టేస్తాం, కానీ నిజంగా చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడు ఖాళీ అవుతుందా ఫ్రిడ్జ్ అని చూస్తూ ఉంటాను నేనైతే అన్నీ పెట్టేసిన తర్వాత. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రిడ్జ్ అనేది, అందుకేనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పాప చక్కగా ఇప్పుడు ఎగ్జామ్స్ అనమాట. తనకు వచ్చేసి ఈ జూలై మంత్ ఎండింగ్ అయితే ఎగ్జామ్స్ అనమాట. సో అందు గురించి సండే కూడా ఖాళీ లేకుండా చక్కగా హోంవర్క్స్ ఇచ్చేసారు. తన హోంవర్క్స్ అట్లాగే వీక్లీ టెస్ట్ అనేది పెడుతూ ఉంటారన్నమాట. ఆ టెస్ట్కి ప్రిపేర్ అవుతూ ఉండాలి, అది కూడా ఇచ్చేసారు. ఇంకా తనకైతే ఇక్కడ మంచిగా నూనె అది రాసేసి జడ అయితే వేసేసాను. ఇంకా తను ఫస్టే చూపించాను కదా గౌన్ వచ్చేసి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుందనమాట. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం భోజనాలు ఇవన్నీ అయిన తర్వాత కాస్తంతసేపు చదువుకున్న తర్వాత వెళ్ళి స్నానం చేసేస్తూ ఉంది. ఇంకా అందు గురించి అనమాట ముందుగా తనకి జడ వేసి పెట్టేశాను. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్నింగే మా హెల్పర్ అయితే రాలేదనమాట. సో అవేనమాట మీకు ఫస్ట్ చూపించాను నేను గిన్నెలు అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి తనైతే మంచిగా సామాన్లన్నీ కూడా తోమేసి బయట పెడితే ఇంక ఈవినింగ్ అనమాట ఇది వచ్చేసి.
ఈవినింగ్ గిన్నెలన్నీ కూడా లోపల పెట్టి తీసుకొచ్చి పెట్టేశాను. అట్లాగే ఇవన్నీ కూడా మార్నింగ్ వర్క్స్ అనమాట. ఇవన్నీ కూడా సోఫాలు సర్దుకోవడాలు, ఇవన్నీ కూడా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కూడా అవి సండే వచ్చేసి నాకు ఈవినింగ్ పడతాయి అన్నమాట. చెప్పాను కదా, సండే మార్నింగ్ వర్క్ అనేది పెట్టను నేను. ఏదైనా సరే ఈవినింగ్ నుంచి అనమాట పెట్టుకుంటాం. వర్క్స్ ఏమన్నా ఉంటాయని, అవి కూడా ముఖ్యమైనవి ఏమన్నా ఉంటే మాత్రమే సండే చేసుకుంటూ ఉంటాను అనమాట. రొటీన్ వర్క్స్ అనేవి అవసరమైతే కానీ చేయనమాట ఏదైనా సరే. నేను సండే మార్నింగ్ తీసుకునే కాస్తంత రెస్టింగ్ టైం అనేది ఉంటుంది చూసారా, అది నాకైతే చాలా కరెక్ట్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. హౌస్ వైఫ్గా నేను చాలా చలాకీగా ఉండడానికి, అట్లాగే నా బాడీ, మైండ్ ఇవన్నీ కూడా ఉత్సాహంగా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇలా చేయడం మనకేం నష్టం కాదు కదా, ఒక్క సండే కదా, ఇది తీసుకునే ఒక 10 నిమిషాలు లేదంటే అరగంట రెస్ట్ వల్ల నా వీక్ మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా మంచి హౌస్ వైఫ్గా నాకు కష్టం అనేది ఉండదన్నమాట.
లేకపోతే దేవుడా చస్తున్నాను, ఎందుకైనా పెళ్ళి, ఎందుకైనా ఇక్కడికి వచ్చింది, ఇంకేటి లైఫు, పిల్లలు, హస్బెండు, ఇంక ఇవేనా ఉంటాయి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట.
కాబట్టి గ్యాప్ తీసుకోవడం, ఆ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని తీసుకోవడం, లేదంటే వాడుకోవడం, లైఫ్ సేవియర్స్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ కూడా నా లైఫ్లో పార్ట్ చేసుకోవడం నాకైతే చాలా బెటర్ ఆప్షన్స్ అనమాట. ఇంక ఇలా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ పైకి వచ్చేసి కాస్తంత ఒక్క 10 నిమిషాలు ఇట్లాగనమాట మైండ్ రిలీఫ్, మైండ్ ఫ్రెష్ కోసం వాకింగ్ చేసుకుంటూ ఉంటాను ప్రతిరోజు కూడాను. సో ఇలాంటి ప్రాక్టీసెస్ చేయడం వల్లే లైఫ్లో నేను అనేది చాలా కష్టపడిపోతున్నాను అనే మాటలన్నీ కూడా పక్కన పెట్టేసి నేననేది చాలా హ్యాపీగా ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మళ్ళీ కలుస్తా.